మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో సార్, మీ పేరు?
నా పేరు అయ్యప్ప అండి.
అయ్యప్ప గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను జాబ్ చేస్తాను. మాకు Private job.
జాబ్ చేస్తూ ఉంటారు. ఓహ్! Private job చేస్తుంటారు. సార్, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడికే పెనుమాకే వచ్చి మీటింగ్ పెట్టడానికి గల కారణాలేంటి?
సినిమా కంటే రూరల్‌గా ఇప్పుడు ఈ రాజధాని ప్రాంతం కాబట్టి, రాజధాని పొలాలు రైతులు అందరూ ఇక్కడ ఇచ్చున్నాం కాబట్టి, అదొకటి ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ ఊరు రావటం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
మంగళగిరిలో లోకేష్ బాబు గారు కూడా చాలా చాలామందికి సహాయం చేశారు.
హ్మ్. హ్మ్.
అది దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారు ఈ ఊరు వచ్చి పింఛన్లు అనేది తన స్వయంగా పంచటం అనేది చాలా చారిత్రాత్మకమైనది విషయంగా స్వయంగా పంచారు.
హ్మ్. స్వయంగా పంచారు అది కూడా. హ్మ్.
ఆహ్, తన సమయస్ఫూర్తికి చాలా మెచ్చుకుంటున్నాం మేము.
హ్మ్.
స్వయంగా పంచటం అనేది చరిత్రలో ఏనాడు ఎక్కడా జరగలేదు.
హ్మ్.
ఇది మా పెనుమాక గ్రామం యొక్క అదృష్టంగా భావిస్తున్నాం మేము.
హ్మ్.
స్వయంగా సీఎం గారే మా పెనుమాక గ్రామానికి వచ్చి తన చేతుల మీదుగా పింఛన్ ఇవ్వటం అనేది మా పెనుమాక గ్రామ ప్రజలందరూ యొక్క అదృష్టంగా భావిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవునా సార్? Okay sir. అంటే ఇప్పుడు ఇక్కడికి రాగానే ఫస్ట్ ఆహ్, ఒక అంటే పాములు అనే వ్యక్తి వాళ్ళ గృహాన్ని సం సందర్శించి వాళ్ళకి పింఛన్ అందజేశారు కదా సార్!
అవును.
దాని గురించి మీరేమనుకుంటున్నారు?
ఈ పాములు అనే వ్యక్తి సామాన్య సామాన్యుల ఇంటికి కూడా ఇచ్చి పెన్షన్ ఇచ్చారంటే chandrababu naidu గారు చాలా గొప్ప వ్యక్తి అని మేము భావిస్తామండి.
సామాన్యుల ఇంటికి కూడా హ్మ్. హ్మ్.
అతను చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అతను చూస్తానికి ఇల్లు కూడా సరిగ్గా లేదు.
హ్మ్.
అలాంటి వ్యక్తికి ఇచ్చి chandrababu naiduకి ఇచ్చారంటే చాలా గొప్పగా భావిస్తున్నాం మేము.
హ్మ్.
అలాంటి వాళ్ళని ఇంకా ఆహ్, ఎలా chandrababu naidu గారి ఆలోచన ఏంటంటే పేద ప్రజలనే వాళ్ళు లేకుండా చేయాలని చెప్పేసి ఆయన ధ్యేయం అనమాట.
హ్మ్. హ్మ్. శిలా శిథిలావస్థలో ఉన్న వాళ్ళ గృహాన్ని గూడా చూసి గృహాన్ని కట్టిస్తానని మాటిచ్చారు.
అవును. మాటిచ్చారు మేడం.
హ్మ్.
గృహాన్ని కూడా త్వరలోనే పూర్తి చేస్తామని కూడా మాటిచ్చారు.
హ్మ్.
మాటిచ్చారు కాబట్టి కట్టే తీరుతారు.
Okay sir. అంటే అన్ గత ప్రభుత్వంలో ఎన్నడూ లేనట్టుగా ఈ ప్రభుత్వం పింఛను ఈ విధంగా అంటే గ ఎనికి ఎల్లిక ఎన్నికల టైంలో కూడా అవి కూడా లెక్క పెట్టుకొని ఆ మూడు నెలలవి కూడా కలిపి ఈ నెలతో కూడా సహా కలిపి ఏడు వేలు ఇస్తున్నారు కదా సార్.
అవును. అవును.
పింఛన్ పెంచారు కదా! దాని గురించి మీరేమనుకుంటున్నారు?
పింఛను పెంచడం అనేది చాలా గొప్ప విషయం అండి.
హ్మ్.
పింఛను పెంచారు అంటే ఆయన ఆహ్, బా ఇప్పుడు పింఛన్ అనేది ఏంది మూడు వేలు గత ప్రభుత్వంలో మూడు వేలు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వెయ్యి పెంచారు.
హ్మ్.
లబ్ధిదారులకి కత్తే ఒక వెయ్యి పెంచితే వాళ్ళకి సహాయంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళ కుటుంబం ఒక వెయ్యి రూపాయలు పెంచారంటే కుటుంబ భవిష్యత్తు కత్త వాళ్ళ ఇంట్లో తిండికి అని దా- అదే ఉద్దేశంతో ఆ వెయ్యి రూపాయలు పెంచడం అనేది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు మూడు వేల రూ- మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చారు కాబట్టి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు అందరూ.
హ్మ్. వికలాంగులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేల వరకు.
అవును. అవును. వాళ్ళు కూడా వికలాంగులు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి.
హ్మ్.
వికలాంగులకి ఇది ఒక గొప్ప అవకాశం.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు మంచి ఆనందంగా ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. ఏ
సో, మీ దృష్టిలో ఏంటంటే ఇలా పెన్షన్ పెంచడం వల్ల చాలా ఉపయోగాలున్నాయి. మంచి చాలా మంచి ఉద్దేశం అనంట.
అవును. చాలా మంచి ఉద్దేశం అండి. chandrababu naidu గారు మంచి నిర్ణయం తీసుకున్నారు.
మంచి నిర్ణయం తీసుకున్నారంటారు.
మం అవును మేడం.
హ్మ్.
హలో సార్, మీ పేరు?
ఉయ్యూరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు ఏం చేస్తుంటారు?
నేను కూరగాయల వ్యాపారం చేస్తాను.
కూరగాయల వ్యాపారం చేస్తుంటారు.
హ్మ్.
సార్, అంటే ముఖ్యమంత్రి ఓ ఓన్లీ ఇక్కడికి అంటే మీ జ- మీ ఊరికే రావడానికి గల కారణం ఏంటి?
హ్మ్. నేను మాకు ఇక్కడ దగ్గరగానే ఉంటారు.
పెనుమాక. హ్మ్.
కృష్ణానది దగ్గర.
హ్మ్.
మామూలుగా వాళ్ళు ప పార్టీ పరంగా ఎప్పుడైనా జనం దగ్గరికి ఎప్పుడూ వస్తానే ఉంటారు.
హ్మ్.
లోకేష్ కూడా మొన్న వచ్చాడు.
హ్మ్.
ఎక్కువగా మనకు దగ్గర కాబట్టి వచ్చి ఈ సమస్యలు ముందు
దగ్గర కాబట్టి వచ్చారనంటారా?
కా కాపోతే ఈ పింఛను కూడా కొంతమంది ఉన్నారు కదా నడవలేని వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కూడా దగ్గర దగ్గర కనుక్కొని వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ కష్టాలు ఏందో తెలుసుకుందామని ముందు.
హ్మ్. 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 మీ ఊరిలో ఒకాయన నిరుపేదలో నిరుపేద స్థితిలో ఉన్న ఆయన పాములు అనే వ్యక్తికి గృహాన్ని కట్టిస్తామని చెప్పడం కానీ, వారి దగ్గరికి వెళ్ళి ఒక అరగంట సేపు వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళని వాళ్ళని కాస్త <smacks lips> అంటే సన్నిహితంగా ఉంటూ వాళ్ళతో మాట్లాడారు కదా!
హ్మ్. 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 వాళ్ళింటికి ఆళ్ళింటికి హ్మ్.
దీని గురించి మీరేమనుకుంటారు? ఒక సామాన్యుని గృహాన్ని గృహానికి కూడా వెళ్ళొచ్చారు కదా ముఖ్యమంత్రి.
వెళ్ళి అక్కడ మరి ఆ ఇంట్లో కొంతమంది కొ ఒకళ్ళేమో వికలాంగులు ఉన్నారని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇంటికెళ్ళి ఆ ముసలమ్మని కూడా పెద్దామని అడిగి ఆమెకి ఇవ్వాల్సిన డబ్బులు ఇట్లా ఇస్తామంటే ఇల్లు లేకపోతే ఇల్లు కూడా ఇంటికి డబ్బులు ఇస్తామంటే ఇల్లు కూడా కట్టిండని ఆమె అడిగిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పి పొద్దున్న మీటింగ్‌లో మాట్లాడుకున్నారు.
హ్మ్.
అట్లాగే అక్కడ కార్యక్రమం పొద్దున చేశారు.
హ్మ్.
హ్మ్.
బాబాయ్, మీకు పింఛనొస్తదా?
హ్మ్. పింఛను ఒక ఐదారు నెలల నుంచి వస్తుంది పింఛను.
ఏ ఎంతొచ్చింది ఈ నెల?
లోగడైతే మూడు వేలు వచ్చింది. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తామంటున్నారు.
నాలుగు వేలు.
ఇది ఈరోజు వస్తుంది.
హ్మ్. ఈరోజు వస్తుందంటారు. అంటే ఇప్పుడు పింఛన్ పెరిగింది కదా!
ఈరోజు వస్తుంది.
దాని గురించి మీరేమనుకుంటున్నారు?
పెన్షన్ అంటే మరి వా వాళ్ళు ప్రభుత్వాలు ఆ రోజు అట్లా ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఏ నిర్ణయాలు వాళ్ళు ఈ వాళ్ళవి వాళ్ళు వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళు పోయినసారి ప్రకటించారు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ ముందు ప్రకటించారు కాబట్టి వీళ్ళ నిర్ణయాల ప్రకారం వీళ్ళు
ఎలక్షన్స్ ముందు ప్రకటించారు కాబట్టి, ఎలక్షన్స్ ముందున్న నెలలను కూడా దృష్టిలో పెట్టుకొని, అవి కూడా మూడు నెలలు ఈ దృష్టిలో పెట్టుకొని ఆ మూడు వేలు కూడా కల్పిస్తామంటున్నారు కదా!
ఒక మూడు నెలలు
దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఆ మూడు నెలలకి కూడా కలిపి ఇప్పుడు ఇచ్చే నాలుగేళ్ళు ఆ మూడేళ్ళు కలిపి ఏడేళ్ళు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు ఇస్తాం జరుగుతుంది.
హ్మ్. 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 ఎలా ఉందండి? ఎలా ఉంది మీ ఫీలింగ్ ఇస్తున్నారంటే?
చూద్దాం, తీసుకొని రెండు మూడు టిప్పులు చూద్దామంటే మనకి మంచి పనులన్నీ చేస్తాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళ పాటు చూసి దాని మీద అప్పుడు ఆలోచన చేయొచ్చు.
హ్మ్. హ్మ్. Okay sir. Thank you. Hello sir, మీ పేరు?
శ్రీనాథ్.
సార్, ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తూ ఉంటారా? సార్, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ పెనుమాకకే వచ్చి ఈ పింఛని పం పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడానికి గల కారణాలేంటి?
ఇది లోకేష్ గారి నియోజకవర్గం ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన ఇంటికి దగ్గరగా ఉంది.
హ్మ్.
ఆయన ఇంటికి.
హ్మ్.
ఈ భద్రతా కారణాలు
హ్మ్. దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడ పెట్టారంటారా?
భద్రతా కారణాలు ఆయన ప్రస్తుతానికి మన దగ్గర ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, తక్కువగా ఉన్నాం కాబట్టి భద్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తేనే అక్కడ పెట్టి ఉండొచ్చు ఆయన.
హ్మ్. అంతే అంటారు కానీ ఇక్కడ వేరే ఇంకేం లేదంటారు.
లోకేష్ గారి నియోజకవర్గం కూడా అయి ఉండొచ్చు.
హ్మ్.
జిల్లా రాష్ట్రంలో మూడో ప్లేస్లో వచ్చింది మెజారిటీలో, అందుకు అందుకని ఆ కృతజ్ఞతా భావంతో అక్కడ పెట్టి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. మెజారిటీతో. ఆ! హ్మ్. Okay sir. అంటే మీ ఊర్లో పాములకి ఇలాగా అంటే గృహం కట్టుకో కట్టడానికి కానీ ఆహ్, మాటివ్వడం కానీ, ఇంకా అలాగే వారితో కొంతసేపు మాట్లాడడం, ఆహ్, వాళ్ళు వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం ఎలా అనిపించింది?
ఈ పేదవాళ్ళకి ఎప్పుడు అండగా ఉండదు ప్రభుత్వం అనిపించింది మాకు.
హ్మ్. సామాన్యులకు అండగా ఉంటారంటారు.
పేదవారికి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి అది అనిపించింది.
హ్మ్. పేదవారికి. ఓకే. హ్మ్. అనిపించింది. Okay sir. అంటే పింఛన్ ఇప్పుడు గా ఈ ఇంతగా పెంచడానికి అంటే గత ప్రభుత్వంలో కాకుండా ఈ ఈ ప్రభుత్వంలోనే పెంచారు కదా! ఒకేసారి ఏడు వేలు ఇవ్వడం ఎలా అనిపించిందండి?
ఆయన హామీ ఇచ్చారు, సిక్స్ పథకాలు ఉన్నాయి కదా, సూపర్ సిక్స్లో పథకంలో భాగంగా ఫస్ట్ ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఎట్లా పెంచుతాడో ఎలా పెంచుతాడో చూద్దామన్నారు.
హ్మ్.
దానికోసమని ఇరవై ఐదు రోజుల్లోనే పెంచి ఆయన చూపించాడు.
ఇరవై ఐదులోనే పెంచారండి.
ఇరవై ఐదు రోజుల్లోనే అది ఆయన పెంచి నిజం చేసి చూపించాడు,
హ్మ్. గత పోయిన నె- గత పోయిన నెల మూడు నెలలవి కూడా కలిపి ఒకేసారి ఇవ్వ ఇవ్వడం.
కల్పించాడు. కూడా మాకు ఆనందం, ఈ పేదవాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన అనుకున్నది చేసి చూపిస్తాడని దానికి నిదర్శనం.
హ్మ్. Okay sir. Thank you sir. చూస్తున్నట్లయితే ఇక్కడికే chandrababu naidu మీ ఊరికే వచ్చి ఇలాగా పెన్షన్ ఇస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం మంచిదే.
హ్మ్.
ఏడు వేలు పింఛను చేశాడు, ఏడు వేలు ఇస్తా అన్నాడు.
హ్మ్.
మూడు నెలలు కూడా కలిపి అక్కడి నుంచి వచ్చే నెల నుంచి నాలుగు వేలు పింఛను ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదిగాక వాళ్ళ కుమారుడు ఇక్కడే ఈ బాగా మెజార్టీతో గెలిచాడు ఇక్కడే, అందుకని దగ్గరలో ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్. లోకేష్. ఆ! హ్మ్.
ఇక్కడికంటే రెండు మూడున్నర మూడు కిలోమీటర్లు
అందుకే దగ్గరలో ఉందని ఇటు వచ్చారంటారా? ఆ!
దగ్గరలో ఉంది.
హ్మ్.
జనం కూడా ఇక్కడ బాగా అభిమానిస్తారు ఆయన్ని, అందుకని.
హ్మ్. మీకు పెన్షన్ వస్తుందా?
ఏడు వేలు వచ్చింది వచ్చింది.
ఏడు వేలు వస్తుందా? వచ్చింది. ఎలా అనిపించింది మీకు పింఛన్ తీసుకోగానే ఒకేసారి ఏడు వేలు?
నాకు ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది. ఖర్చులకు బాగా, అంటే మీరు రైతు కదా, మీకు పొలానికి బాగా
దేనికైనా ఉపయోగ దేనికైనా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడిద్ది అంటారు.
అవును
ఏడు వేలు ఫస్ట్ టైం తీసుకున్నారు కదా, అంటే గత ప్రభుత్వంలో ఎప్పుడూ లేనిది ఈ ప్రభుత్వమే ఇట్లా ఏడు వేలు ఇచ్చిందని అందరూ అంటున్నారు.
అవును అవును అవును.
ఆ, ఏ- దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఉంది, నాకు సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందంటారు.
అవును.
ఓకే బాబాయ్, thank you.
Thanks.
పింఛన్లు ఇవ్వగలటానికి కారణం ఏంటంటే బాబు గారికి కొత్తవేడు దూరంలో మా పనుమాక గ్రామం అంటే మా అదృష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మా చిన్నబాసు లోకేష్ గారిది నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ.
హ్మ్. హ్మ్.
లోకేష్ బాబు గారి కాన్స్టిట్యున్సీ అవటం వల్ల బాబు గారు రెండు మూడు సంవత్సరాలు మూడు పర్యాయాలు మా పార్టీ రాల, అధికారంలోకి రాల మంగళగిరి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి టైంలో అప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ బాబు గారు మన మన రెండు వేల పద్నాలుగు తర్వాత ఓటమి చెందడం తర్వాత ఇప్పుడు తొలిసారిగా మామూలుగా ఆయన ఎమ్మెల్యే అవటం కూడా తొలిసారి గారు మా చిన్నబాసు లోకేష్ బాబు గారు.
హ్మ్. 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 ఓహ్!
దాని సందర్భంగా కని విని ఎరగని రీతిలో మంగళగిరిలో మెజార్టీ తీసుకొచ్చాం.
హ్మ్. హ్మ్.
పార్టీ సీనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, రైతులు కానీ, యువత కానీ, మొత్తం నాయకులందరికీ సమిష్టి కృషితో అంత లోకేష్ బాబు మెజారిటీ మూడో స్థానంలో ఉంది రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే, రాష్ట్రం వేడిగా.
హ్మ్. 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 హ్మ్.
దానిలో భాగంగా chandrababu గారి నిర్ణయం కూడా పెనుమాక తీసుకుంటే బాగుంటుంది, పెనుమాక తీసుకుంటే బాగుంటుంది, అందులో రాజధాని ఏరియా కాబట్టి రాజధాని ఏరియాలో నిరుపేదలకి ఈ పెన్షన్ పెంచిన పెన్షన్ కనుక మనం కనుక జనాలకు ఇవ్వగలిగితే ఎంతో ఆనందోత్సవాలాగా పండగ వాతావరణంలా చేసుకుంటారనే ఉద్దేశంతో నారా chandrababu naidu గారు ఈరోజు పెనుమాక గ్రామంలో ఈ పెన్షన్ కార్యక్రమం పండుగ వాతావరణంలో చేశారు ఇవాళ ప్రోగ్రామ్.
హ్మ్. బావుంటది. హ్మ్. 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 ఓకేనండి. చేశారు ఇంతవరకు ఓకే. అంటే ఇప్పుడు పెన్షన్ ఇవ్వడానికి పాములు ఇంటికి వెళ్లారు కదా!
ఓకే, బాణావత్ పాములు నాయక్.
వెళ్ళి ఆళ్ళ గృహాన్ని సం సందర్శించి వాళ్ళతో కొంతసేపు మాట్లాడి, వాళ్ళకి పింఛన్ అందజేసి, వాళ్ళ గృహ నిర్మాణం మొత్తం చూసి కూడా వారు మాటిచ్చారు. అంటే శిథి శిథిలావస్థలో ఉంది. మేము గృహాన్ని కట్టిస్తామని. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎంతైనా మీ ఊరు అతను కదా!
దానిపైన మా అభిప్రాయం అంటే మా ఊరు మొత్తం మీద ఎత్తికినా కూడా చిన్న పూరిల్లు అది ఒకటే కనపడింది.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఎంత వడగట్టాం అంతకుముందు జల్లడేస్తే పెనుమాకలో ఆల్మోస్ట్ ఆ పూరిల్లు ఒకటే కనపడింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అది ఎస్టీ క్యాండిడేట్ అయినటువంటి బాణావత్తు పాములు నాయక్.
హ్మ్.
అయితే అతనికి వచ్చేసి బాబు గారు ఇందాక పెన్షన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆనందోత్సవాల్లో ఉండి మేము కటిక పేదవాళ్ళమయ్యా, వ్యవసాయం చేసినా కానీ ఏడెనిమిది లక్షలు మాకు లాస్ వచ్చింది, ఈ ఇయర్ లాస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లాస్ వచ్చింది కాబట్టి మేము కష్టం చేసి ఆ వ్యాపార డబ్బులన్నీ తీర్చాలి, అప్పు తీర్చాలి.
హ్మ్.
మాకు హౌస్ లేదు, ఇల్లు కట్టుకోవడానికి కూడా మేము ఇబ్బందులు పడుతున్నాము, ఇల్లు కూడా కట్టించమని బాబు గారు కోరటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు దానిలో భాగంగా వాళ్ళకున్న సైట్లో బాబు గారు కూడా ఇల్లు కట్టిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
హామీ ఇచ్చారు. హ్మ్.
ఇచ్చారు, గట్టి హామీ ఇచ్చారు.
హ్మ్.
హామీ ఇవ్వటమే కాదు, ఆ బాబు గారు హామీ ఇస్తే ఎలా ఉంటుందో కూడా రేపు చూడబోతున్నారు మీరు అక్కడ ఆ ఇల్లు హౌస్ కట్టడానికి.
హ్మ్. హ్మ్. ఇరవై రోజుల్లో, ఇరవై రోజుల్లో కట్టేస్తా అన్నారు.
ఇరవై రోజుల్లో కానీ అసలు సంథింగ్ ఎన్నైనా ఒక ఐదారు నెలలను పట్టినాయి ఇల్లు మట్టి కట్టి చూపెడతారు
హ్మ్. కట్టి చూపిస్తారంటారు. హ్మ్.
గ్రాండ్గా. మళ్ళీ ఆయన ఇచ్చిన హామీ పోయినసారి కూడా బాబు గారు మోడల్ అంగన్వాడీ ఓపెన్ చేయడానికి పెనుమాకు వచ్చినప్పుడు కూడా పక్కన ఇలాగే పూర్ ఫ్యామిలీ ఒకటి ఉంటే ఆ ఫ్యామిలీకి కూడా ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించారు పోయినసారి.
హ్మ్. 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 అంటే మీ దృష్టిలో ఏంటంటే సా ఇలాగ నిరుపేదలో కనిపిస్తే బాబు గారు ఎట్లాగా ఆ!
బాబు గారు ఆ నిరుపేదలు కనిపిస్తే బాబు గారిని ఏదైనా సరే ఈ కోరిక తీర్చండి మాది, మేము పూర్లో ఉన్నాము అంటే కూడా బాబు గారు ఒక పది అంతలు పది అడుగులు ముందుకేసి దాన్ని చేయటం వల్ల బాబు గారి తర్వాత ఎవరైనా ఏపీ స్టేట్లో ఇంకా ఏ సీఎం కూడా మాకు కనపడలే, అట్లాగా స్పాట్లో పనిచేసేవాళ్ళు.
అదే chandrababu. హ్మ్. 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 హ్మ్.
అది బాబు గారి సత్తా అంటే అది.
హ్మ్. సో, అంటే ఇంకా మీ మీ దృష్టిలో ఏంటంటే చ మీ దృష్టిలో అని కాదండి. మ నార్మల్‌గా అందరూ పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే, ఈ సంవత్సరం అత్య అంటే అనుకోని విధంగా పెన్షన్ వచ్చింది గదా! వాళ్ళ ఆనందాలు చాలా వరకు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళ గురించి మీరేమంటారు అసలు? పెన్షన్‌లు తీసుకున్న వాళ్ళ గురించి?
మా ఊరిలో వచ్చేసి పూర్ ఫ్యామిలీస్ రెండు వేల తొంభై ఐదు మంది ఉన్నారు ఇప్పుడు పెన్షన్స్ ఇచ్చేయి.
అవును. ఓకేనండి. ఓకే.
ఓకే.
ఆ పెన్షన్స్ అందరికి కూడా మా గ్రామానికి డబల్ చేసి ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారు ఒకసారి బాబు గారు, మూడు వేల నుంచి నాలుగు వేలకు వచ్చేసారు.
హ్మ్. ఆ! హ్మ్.
అదే జగన్ గవర్నమెంట్లో ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి మూడు చెరువులు నీళ్లు తాగింది గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి మూడు నాలుగేళ్ళు పట్టి ఐదు సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చివరి ఇయర్లో మొన్న ఇచ్చాడు రెండు వందల యాభై, అప్పుడు మూడు వేలు చేసి ఇచ్చాడు.
అవునా? హ్మ్.
బాబు గారు వస్తే ఎలా ఉంటుంది, ఒక పనోడికి ఒక పనోడికి ఒక పనికి మాలినోడికి తేడా ఎంత ఉంటుందో బాబు గారు వస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు నిరూపించాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రావటం రావటంలో ఇరవై ఆరు రోజుల్లో సరే వెయ్యి రూపాయలు అదనంగా పెంచి మళ్ళీ మూడు నెలల హామీ ఇచ్చినటువంటి ఆ మూడు వేలు కూడా కలిపి కలిపి సెవెన్ థౌజండ్ రూపీస్ ఏడు వేల రూపాయలు ఈ రోజులు వృద్ధాప్య మా అమ్మ తాత అవ్వ తాతల చేతుల్లో పెడుతుంటే ఆనందం ఏదో మేము చూస్తున్నాం ఈరోజు గ్రామంలో.
హ్మ్. హ్మ్. మూడు వేలు కూడా కలిపి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రామానికి బాబు గారు వచ్చారంటే ఆయన దేవుళ్ళలాగా ఈరోజు చెప్పుకుంటున్నారంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం అలాంటిది.
చాలా మంచి నిర్ణయం అంటారు. హ్మ్. హ్మ్.
చేసాము, ఒక హామీ మనకి జనానికి ఇచ్చాము అంటే దాన్ని నెరవేర్చడంలో ఎంత స్పీడ్గా ఉంటామో టీడీపీ కూటమి ప్రభుత్వం అనేది ఎలా ఉంటుందో అని బాబు గారు చూపించారు.
హ్మ్.
ఈరోజు చేసి చూపించారు, మాటలు చెప్పడం కూడా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మా అభిప్రాయం.
హ్మ్.
మాకు మా గ్రామానికి ఇన్ని పింఛన్లు రావటం పెంచడం మా అందరికీ ఆనందకరంగా ఉంది, పండగ వాతావరణంలాగా ఉంది.
హ్మ్. పండగ వాతావరణం అంటే ఇక్కడికే మీటింగ్ కూడా గ- ఇక్కడే జ- జరిగింది కాబట్టి ఎలా అనిపించింది ఆ మీటింగ్ అదంతా? ఆయన?
అసలు ఆ మీటింగ్కి అంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
జనరల్గా అయితే మామూలుగా ఏదో ఒక థౌజండ్ రెండు వేల మందికి మేము ఏర్పాట్లు చేసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు భారీగా అసలు మూడు నాలుగు వేల మంది నాకు వచ్చారు అవుట్ ఆఫ్ నుంచి కూడా.
హ్మ్. అంతమంది రావడానికి గల కారణం ఏంటి? మీరే చెప్పారు వచ్చారని.
అంతమంది రావడానికి పెనుమాకం అంటే రాజకీయ చైతన్యవంతమైన గ్రామం ఒకటి.
ఆ!
ఏదైనా డిసిషన్ తీసుకున్నారంటే బాబు గారు చేస్తారు.
హ్మ్.
అందులో లోకేష్ గారు కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు మినిస్టర్ గారు కూడా అయ్యారు మా చిన్న సార్ లోకేష్ బాబు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం కూడా ఇద్దరు కూడా, chandrababu గారు కానీ ఆ chandrababu, మొత్తం ఇద్దరు కూడా మన విఐపి లెవెల్లో మాకు వచ్చారు, మా గ్రామానికి ఇచ్చేశారు కాబట్టి ఇంత క్రౌడ్ వచ్చిందని మేము భావిస్తా ఉన్నాం.
హ్మ్. లోకేష్, chandrababu. హ్మ్. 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 కానీ చాలా సామాన్యంగా వచ్చారు. సామాన్యుల్లాగా ఏ- ఏ- అంత బందోబస్తు కూడా లేకుండా ఇలాంటివన్నీ మాటలన్నీ వస్తున్నాయి.
సామ్
దీని గురించి ఏమంటారు మీరు?
బందోబస్తు అవన్నీ సరే, మాకు ఇది మూడు రోజుల మట్టి ప్లానింగ్ అమ్మా.
ఆ!
మా గ్రామంలో మేము పార్టీ వైడ్గా వచ్చేసరికి గ్రామ పార్టీ అధ్యక్షులు కానివ్వండి, కొల్లి శేషు గారు కానివ్వండి, ఎవరైనా సరే ఆ రైతులు కానివ్వండి, గ్రామ పార్టీ యువకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వర్క్ నాలుగు రోజుల మట్టి గట్టిగా చేసామమ్మా.
హ్మ్. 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 హ్మ్.
బాగా బాగా వర్క్ చేసి జనాల్ని మీటింగ్కి రావాలని చెప్పేసి మన ఇంట్లో పండగలాగా వాళ్ళందరికీ బొట్లు పెట్టి చెప్పాం, మీరు కంపల్సరీగా రేపు ఉదయం రావాలి, బాబు గారు వస్తున్నారు, ఆయన మామూలుగా ఢిల్లీ స్థాయిలో ఇప్పుడు చక్కడం చెప్పారు.
హ్మ్. హ్మ్. ఈ మీటింగ్ కొరకు. హ్మ్. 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 అంటే పిలిస్తేనే వచ్చారంటారా మీరు?
వీళ్ళందరూ మేము అందరిని పిలుచుకున్నాం, చెప్పమని చెప్పారు.
హ్మ్.
పార్టీ పార్టీ వచ్చి అందరిని ఇన్వైట్ చేయండి, పార్టీ ఇన్వైట్ చేసి ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి, బాబు గారు తొలిగా మనకి ఇట్లా పింఛన్లు పెంచిస్తున్నాడు కాబట్టి ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే అందరిని కలుపుకెళ్ళండి.
హ్మ్. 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 అంటే పిలవకపోతే అభిమానంతో రారని మీ అభిప్రాయమా?
అభిమానంతో వచ్చేవాళ్ళు అంటే ఇంత డబల్ వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
జనరల్గా అభిమానం పిలవకపోతే ఇంట్లో నుంచి ఎవరైనా వస్తారు రారు కదా.
హ్మ్.
అట్లా అందరిని ప్యాకప్ చేసుకుని గ్రామ పార్టీ బాగా వర్క్ చేసింది.
హ్మ్.
మొత్తం నాయకులు కానీ అందరు కోఆర్డినేట్ చేసుకుని బాగా చేశారు కాబట్టి ఇంత సక్సెస్ అయిందని మా ఆలోచన.
హ్మ్. Okay sir. Thank you sir.